హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి పెరుగు దోశ అండి. చాలా మెత్తగా సాఫ్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి పెరుగు దోశ. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. అయితే ఇంకా ఇప్పుడు పెరుగు దోశ చూద్దామండి. నేనైతే అరకిలో రేషన్ బియ్యం తీసుకున్నాను. రెండు మూడు సార్లు అయితే కడిగి పెట్టుకోవాలి రేషన్ బియ్యం అనేవి. మనం ఇప్పుడు పెరుగు కూడా అదే క్వాంటిటీలో తీసుకోవాలి. అరకిలో రేషన్ బియ్యం తీసుకున్నాం కాబట్టి అర లీటర్ పెరుగు తీసుకోవాలి. పెరుగు తీసుకొని ఒకసారి స్పూన్తో అంతా కలితిప్పుకోవాలి. కలితిప్పుకున్నాక మనం కడిగి పెట్టుకున్న బియ్యంలో వేసుకోవాలి. పెరుగు అంతా వేసుకోవాలి. పెరుగు వేసుకున్నాక అంతా ఒకసారి బాగా గరిటెతో కలుపుకోవాలి. ఆ గిన్నెలో ఒక టీ గ్లాస్ వాటర్ పోసుకొని శుభ్రంగా కడిగి ఆ నీళ్ళు అనేవి ఆ బియ్యంలో పోసుకోవాలి. మొత్తం మళ్ళీ ఒకసారి గరిటెతోటి తిప్పుకోవాలి. తిప్పుకుని ఇంకా ఈ బియ్యం అనేవి ఒక ఐదారు గంటలు నానబెట్టుకోవాలండి. మనం ఐదారు గంటలు నానబెట్టుకుంటేనే దోశ అనేది బాగా వస్తుంది. ఇంకా రెండు కలిపి పెట్టుకున్నాం కదా, పులుపు వస్తుంది అనుకుంటారేమో. పులుపు అయితే అలాగేం ఉండదండి, పెరుగు అనేది పులుపు అనేది ఏం రాదు. నేనైతే ఇంకా బియ్యం నానబెట్టుకున్నాను. ఇప్పుడు ఆరు గంటల తర్వాత అండి ఇవి మళ్ళీ ఒకసారి కలుపుకొని మొత్తం కింది నుంచి పైదాకా కలుపుకోవాలి. ఇవి మిక్సీకి కానీ మనం గ్రైండర్కి కానీ వేసుకోవచ్చు. బాగా మెత్తగా వేసుకోవాలి. మన దోశ పిండి ఎలాగ పట్టుకుంటామో ఆ విధంగా పట్టుకోవాలి. ఇంకా నేనైతే మిక్సీకి వేసుకుంటున్నాను. ఇప్పుడు కొంచెం కొంచెంగా వేసుకొని ఇవి రెండు సార్లుగా వచ్చేటట్లు సగం సగం వేసుకొని మిక్సీ పట్టుకున్నాను. మనకు దోశకి ఏ విధంగా అయితే పట్టుకుంటాం మెత్తగా ఆ విధంగా పట్టుకొని గిన్నెలో పోసి పెట్టుకోవాలి. చాలా బాగుంటుందండి దోశ మాత్రం. ఇంకా రెండోసారి కూడా పట్టి గిన్నెకి పోసుకున్నాను. ఇంకా అయితే మూత పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. బయట ఉంచుకోకూడదండి, ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టి ఉప్పు అవేం కలిపి పెట్టుకోకుండా మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. మనం ఉదయం దోశ వేసుకుంటాం కదా, అప్పుడైతే ఉప్పు కలుపుకోవాలి. అయితే ఇంక ఇప్పుడైతే నేను దోశ వేస్తున్నాను. సరిపడా ఉప్పు వేసుకొని కొంచెం వంట సోడా కూడా వేసుకోవాలి. అయితే ఇప్పుడు దోశ పిండి మొత్తం కలుపుకోవాలండి. కొంచెం గట్టిగా ఉందనుకోండి ఒక టీ గ్లాస్ అన్ని వాటర్ పోసుకోవాలి. ఇట్లా ప్లెయిన్ దోశకైనా వేసుకోవచ్చు, లేదంటే పిండిలోనే ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొంచెం అల్లం, కొత్తిమీర ఇవన్నీ వేసుకొని అయినా వేసుకోవచ్చు అండి. కొంచెం క్యారెట్ తురుము అన్నీ కలుపుకొని దోశ అయినా ఊతప్పంలాగా వేసుకోవచ్చు. చాలా బాగుంటుంది దోశ అనేది. నేనైతే దోశ అనేది మందంగా వేసాను, పతలాగా కాకుండా కొంచెం మందంగా వేసాను.
చూసారా, కొన్ని అయితే వాటర్ కలిపాను, మరి గట్టిగా ఉందని వాటర్ కలుపుకొని ఇంకా నెక్స్ట్ పెన్నెం పెట్టుకొని వేశాను. ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకొని దోశ పైన వేసుకోవచ్చండి. ఇంకా అయితే ఇప్పుడు దోశ వేసుకున్నాం కదా, దోశ వేసుకున్నాక ఒకటి స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది దోశ అనేది. పెరుగుతో కలిపిన దోశ అయితే చాలా బాగుంటుందండి. అయితే ఇటుపక్క కాలాక మళ్ళీ తిప్పి వేసుకోవాలి దోశని. చాలా మెత్తగా సాఫ్ట్గా ఉంటుందండి దోశలు, పెరుగు దోశలు అనేవి. చూసారా, ఇంకా దోశ మొత్తం కాలిపోయింది, తీసి పెట్టుకున్నాను. ఇంకా నెక్స్ట్ దోశ అండి, ఇది కూడా ఇది కూడా అలానే వేసుకోవాలి. కొంచెం అయితే ఆయిల్ వేసుకున్నాను, ఇది కూడా తిప్పి వేసుకోవాలి. అంతే అండి. ఇంకా ఈ పెరుగు దోశలు అనేవి చాలా బాగుంటాయి. ఈ పెరుగు దోశలు రోటి పచ్చళ్ళు అయినా, మన పల్లీ చట్నీలో అయినా, టమోటా చట్నీ అయినా చాలా బాగుంటుందండి. Thank you for watching. Bye.